నమస్తే, welcome to V S R breaking news. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచారం అయితే ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. ప్రచారానికి మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది ప్రజలలో స్పందన, ఎట్లా ఉంది ఈ ఉప ఎన్నికలకు సంబంధించి? నవీన్ యాదవ్ గారి గురించి ఏమంటా ఉన్నారు జనాలు, ఎట్లా ఉంది జనాలు?
ఓకే, అందరికి నమస్కారం. ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా బోరబండ ఏదైతే పరిధి ఉందో మా నియోజకవర్గ ప్రజలతోటి అయితే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతూ ఉంది. గత ఐదు రోజులుగా మేము ఇక్కడ బోరబండ ఏదైతే పరిధి ఉందో మొత్తం మూడు వందల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఏవైతే సెగ్మెంట్లు ఉన్నాయో ఆ బూతులలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక మంచి నమ్మకం ఏర్పడింది నవీన్ యాదవ్. ఎందుకంటే నవీన్ యాదవ్ పుట్టింది అదే ఊర్లో, అదే విధంగా వాళ్ళు తన సొంత బిడ్డలాగా అందరూ ఆ అమ్మలక్కలు అందరూ ఫీల్ అవుతా ఉన్నారు. వాళ్ళకు ఒక భరోసా కలిగింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బోరబండ సెగ్మెంట్ ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ లో ఇప్పుడు కూడా అక్కడ అభివృద్ధి జరుగుద్దనే నమ్మకం ఏర్పడతా ఉంది. నమ్మకంతో ఈసారి నవీన్ అన్నను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి అందరూ ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు. ఇంకా రెండు రోజుల టైమే ఉంది. ఈ రెండు రోజుల్లో కూడా అలుపెరగని మన ప్రచారంతో చాలా మంది మా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఇప్పుడు ప్రచారానికి రావడం జరుగుతూ ఉంది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఎందుకంటే మార్పు కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ట్విన్ సిటీస్లో ఎక్కడైతే ఉందో మేము కోల్పోయామో అక్కడే గెలవాలనే ఉద్దేశంతో మొన్న కంటోన్మెంట్ ఏరియా, ఇప్పుడు జూబ్లీ హిల్స్ సెగ్మెంట్ లో కూడా భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాం. అందరూ నవీన్ అన్నను తన సొంత ఇంటి బిడ్డలాగా ఈసారి గత రెండు సార్లు ఓడిపోయాడు, ఒక సానుభూతి ఉంది. ఈసారి ఆయన భారీ మెజార్టీతో గెలిపిద్దాం. మన ప్రజాప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వంలో ఈసారి మన జూబ్లీ హిల్స్ ఏదైతే సెగ్మెంట్ ఉందో ఆ అసెంబ్లీ సెగ్మెంట్ భారీ మెజార్టీతో గెలిపించి అభివృద్ధి పథకాలు నడిపిద్దామని చెప్పేసి అమ్మలక్కలందరూ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను చెప్తా ఉన్నారు.
ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గ మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఆయన కూడా నేర చరిత్ర కలిగిన వ్యక్తి. నేర చరిత్రలను ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందుకనే ఆ ఈ జూబ్లీహిల్స్ సంబంధించి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చారు అని బీఆర్ఎస్ అటు బీజేపీ చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు దాన్ని అసలు?
నేను ఒకటే చెప్తా ఉన్నా, గతంలో మల్లేష్ యాదవ్ వారి కొడుకైనటువంటి నవీన్ యాదవ్ ఏది ఏమైనా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏ చిన్న ఆపద వచ్చినా వెంటనే వచ్చి వాళ్ళ ఆపదను ఆయన విముక్తి చేస్తున్నాడు. ఏ కష్టం వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాడనే ఒక మంచి మెసేజ్ ఉంది ప్రజల్లో. వీరు చెప్పేదంతా నిజంగా నాకేమవుతుంది అంటే ఎట్టి పరిస్థితులు ఏదో బురద పోసి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయితే ఉందో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవాలనే ఉద్దేశమే బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్నా మన బీజేపీ ప్రభుత్వం నిజంగా వాళ్ళు ఎటువంటి ప్రచారం చేయకుండా వాళ్ళు చేప కింద నీరులాగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి వాళ్ళు మద్దతు పలుకుతున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరకాటం పెట్టాలి, ప్రభుత్వం సాఫీగా సాగకూడదు అని బీజేపీ తోటి లోపాకారి ఒప్పందం చేసుకొని ఇప్పుడున్నటువంటి పద్ధతిని అవలంబిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు ఒకటే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచిగా ప్రజల సమస్యలను తెలుసుకొని అభివృద్ధి పథకం నడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టుకోవాలని బీజేపీను బీఆర్ఎస్ పథకం ప్రకారం చేస్తా ఉంది. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలు ఈసారి ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ను భారీ మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపించే దశగా ముందుకెళ్తా ఉన్నారు.
ఏదైతే ఆ, దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారో ఇక్కడ నుంచి ఇదే సెగ్మెంట్ నుంచి జూబ్లీహిల్స్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఒకసారి టీడీపీ, రెండు సార్లు బీఆర్ఎస్ నుంచి గెలిచారు. అంటే ఎలాంటి అభివృద్ధి ఆయన చేయకుండానే ఆ, మూడు సార్లు జూబ్లీహిల్స్ ప్రజలు ఆయనకు పట్టం కట్టారంటారా?
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ సెగ్మెంట్ చాలా టిపికల్ సెగ్మెంట్. ఇక్కడ సెటిలర్స్ ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మాగంటి రవీంద్రనాథ్ గారు ఎవరైతే ఉన్నారో వారు గతంలో ఫస్ట్ టైం టీడీపీ నుంచి గెలిచారు. తర్వాత రెండు సార్లు బీఆర్ఎస్ నుంచి గెలిచినా కూడా ఆ ఓటర్లు ఎక్కువ ఆంధ్ర సెటిలర్స్ కాబట్టి ఆ ప్రభావితం చేయగలిగారు. ఇప్పుడు ప్రజలకు ఒక గట్టి నమ్మకం ఏర్పడ్డది. ఏదైతే నవీన్ యాదవ్ ఉన్నాడో ఇప్పుడు నలభై సంవత్సరాలు ఉండొచ్చు ఇంచుమించు, ఇంకా ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడ ఉండి వాళ్ళకు అభివృద్ధి చేస్తాడు, వాళ్ళకు అందుబాటులో ఉంటాడని నమ్మకం ఉంది. కాబట్టి అటువంటి నాయకుడిని, పీజీఆర్ లాంటి నాయకుడిని మేము తయారు చేస్తామని వాళ్ళే చెప్తా ఉన్నారు. చాలా మంది యూత్ ఎవరైతే ఉన్నారో ఆ యువతి యువకులు చాలా మంది ముందుకు వచ్చేసి మేము నవీన్ అన్నతో ఉంటాం, ఆయన ఈసారి భారీ మెజార్టీతో గెలిపిస్తాం, ఇంకా ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఆయనతో పాటే మేము ఉండి ఇక్కడ జూబ్లీహిల్స్ లో అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి గట్టి నమ్మకంతో యువతి యువకులు ఉన్నారని తెలియజేస్తాను.
ఈ- ఏదైతే మీరు ఇచ్చిన ఆ, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కానీ ఆరు గ్యారెంటీలు అటుకెక్కాయి అని చెప్పేసి రోడ్ షోలలో కేటీఆర్ స్క్రీన్ ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి చూపిస్తా ఉన్నారు. ఒక బాటి బాకీ కార్డ్ లాగా ఒకటి రెడీ చేసుకొని ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి మరి ప్రజలకు చూపించి మమ్మల్ని గెలిపిస్తే కాంగ్రెస్ వల్ల గల్లా పట్టుకొని మేము మీకు ఇచ్చిన హామీలు కానీ గ్యారెంటీలు కానీ మేము తెస్తామని మాట్లాడుతా ఉన్నారు. ఎట్లా చూస్తారా వ్యాఖ్యలు?
నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు ఇంతకు ముందే నేను చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది, వీళ్ళు ఇంకా వాళ్ళ ప్రజల్ని తప్పుదోవ పడతా ఉన్నారు. ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ఓటర్లతో పాటు బీఆర్ఎస్ ఓట్లను కూడా మలుచుకొని ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిలకడగా ఉండకూడదనే ఒక పావేస్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పీజేఆర్ ప్రజల గుండెల్లో ఉన్నాడు. ఏ ఇంటికి పోయినా కూడా వాళ్ళ ఇంట్లో ఫోటో ఉంటుంది. వాళ్ళు ఇప్పటికీ చెప్తా ఉన్నారు, ఇప్పుడు బోరబండలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాలనీ పీజీఆర్ దయ వల్లనే ఈ కాలనీలు ఏర్పడి ఆయన మా దేవుడు అని చెప్తా ఉన్నారు. ఆయన వారసుడిలాగా ఇప్పుడు నవీన్ యాదవ్ రాబోతా ఉన్నారు. నవీన్ అన్నను వాళ్ళందరూ భారీ మెజార్టీతో గెలిపించింది వైపు వాళ్ళ దిశగా నడుస్తా ఉన్నారు.
చివరిగా ఆ, నిన్న ఎవరైతే ఆ, మాగంటి సునీత వాళ్ళ అత్త అంటే మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి నా కొడుకుని నన్ను చూడనీయలేదు, ఆ, తన ఆ, అంతిమయాత్రలకు కూడా నన్ను రమ్మనలేదు, నాకు తెలియకుండా మాగంటి సునీత ఆ, మాకు చెప్పకుండానే నామినేషన్ వేశారు అని చెప్పేసి ఆమె ఫస్ట్ భార్య కాదు సెకండ్ భార్య అనేసి ఆ, ప్రస్తావించడం జరిగింది. యాక్చువల్గా ఏం జరుగుతా ఉంది అసలు అక్కడ?
ఇప్పుడు బీఆర్ఎస్ ఎటువంటి ఎన్ని కపట నాటకాలు ఆడుతా అన్ని కపట నాటకాలు ఆడుతా ఉంది. కేవలం ఓటు లబ్ధి కొరకు ఎన్నో రాజకీయ ఎత్తుగడలు వేస్తా ఉన్నారు. అది వాళ్ళ కుటుంబ విషయం. ఆ కుటుంబ విషయంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా దాని గురించి మేము స్పందించబోము. ఒకటే ఒకటి, ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి పరిపూర్ణ సంపూర్ణ మెజార్టీ రాబోతా ఉంది. ఇంచుమించు ముప్పై వేల పై చిలుకు మెజార్టీ తోటి మన తమ్ముడు నవీన్ అన్న ఈసారి గెలవబోతున్నారు. అది జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అక్కడ అభివృద్ధి.
Subscribe us and press the bell icon for more interesting updates.